హాయ్ అండి, welcome to simplysyamalatalks. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి మేము బంగాళదుంప లాలీపాప్ను అయితే తయారు చేసుకున్నామండి. ఈ రెసిపీ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మీడియం సైజు ఒక 2 బంగాళదుంపలను అయితే నేను తీసుకున్నానండి. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో తగినన్ని వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ను వేసుకొని దీనిపైన మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. బంగాళదుంపలు బాగా ఉడికిన తర్వాత దానిపైన తొక్కను తీసి ఈ విధంగా పెట్టుకోవాలండి. వీటిని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇందులోకి నేను కొంచెం స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వీటిని అయితే స్కిప్ చేయొచ్చండి. స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత 3 మీడియం సైజు ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నాను. మీకు కారం తగినంత అయితే మీరు వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇంకో స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే దీన్ని కూడా స్కిప్ చేయొచ్చు. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకొని మ్యాష్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని అయితే ఇప్పుడు ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. కలుపుకొని చల్లగా అయ్యేంత వరకు వీటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏమైనా సరిపోకపోతే మనమైతే వీటిని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు నేను గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. అందులో కొంచెం ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు 2 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు చపాతీ ముద్దకి కలుపుకునే విధంగా అయితే వీటిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
మనం ఎన్ని లాలీపాప్స్ చేయాలనుకుంటున్నామో అన్ని బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. పీట పైన కొంచెం పిండిని వేసుకొని ఒక ముద్దన అయితే మనం చపాతీలను ఒత్తుకునే విధంగా అయితే ఒత్తుకోవాలండి. పలచగా అయితే ఏం చేసుకోవద్దు, కొంచెం దలసరిగా చేసుకుంటే వేపేటప్పుడు బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దానిపైన ఒక స్టిక్ని అయితే పెట్టుకోవాలి. ఆ స్టిక్ పైన మనం ముందుగా చేసుకున్న ఆలు కర్రీని అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూడండి, మీకు ఎంత సరిపోతుందంటే అంత వేసుకోండి. కర్రీని నీట్గా సర్దుకున్న తర్వాత ఈ విధంగా అయితే రెండు పక్కలు కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ముందుగా కిందది మడత పెట్టుకొని తర్వాత పైన ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. అన్నింటినీ కూడా ఇదే విధంగా అయితే చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా చేసుకున్న లాలీపాప్లను అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని అయితే వేయించుకోవాలండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే అన్నింటినీ కూడా వేయించుకోవాలండి. చూడండి, చాలా బాగా అయితే వచ్చాయి. ఈ స్నాక్స్ మీ ఇంట్లో కూడా చేసుకుంటే మీ పిల్లలు చాలా బాగా ఇష్టపడుతూ తింటారండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.